ఇంకా వెళ్ళలేదా హాస్పిటల్? త్వరగా వెళ్ళు, అక్కడ మీ అత్తమ్మ ఒక్కతే ఉంది హాస్పిటల్లో. అమ్మ నేను ఏదైనా వండుకొని వస్తాం పో. ఏం పోవాలి నాన్న, ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలే, ఇప్పుడు కూడా ఆడపిల్ల పుట్టింది. మీ పెద్దనాన్నకి ఎంతమందిరా పిల్లలు? ఇద్దరు ఆడపిల్లలు నాన్న. నాకెంతమందిరా పిల్లలు? ఇద్దరం కొడుకులం కదా నాన్న. ఇద్దరు కొడుకులున్న నాకంటే ఇద్దరు ఆడపిల్లలున్న మా అన్న వదిన వాళ్ళ బ్రతికే నయ్యంరా. అదేంది నాన్న? మా అన్న ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లి చేసి ఉన్న ఊర్లో ఉంటూ ప్రతి పండగకు బిడ్డలు వస్తే వాళ్ళని చూసి మా అన్న వదిన ఎంతో మురిసిపోతారా. మా బ్రతికేమో మీ అన్న దగ్గర నెల, నీ దగ్గర నెల. ఒక్కరోజు ఎక్కువైతే వాడన్నం పెట్టాడు, ఇటు నువ్వు అన్నం పెట్టవు. పేరుకే ఇద్దరు కొడుకులురా, కానీ మనిషంత లేని బతుకురా మాది. అప్పుడప్పుడు అనిపిస్తుందిరా నాకు కూడా ఒక ఆడపిల్ల ఉండుంటే బాగుండని. ఆడపిల్ల పుట్టినందుకు బాధపడుడు కాదురా, మొగోడు పుట్టినందుకు గర్వపడురా. ఒక్క ఆడపిల్ల ఇంట్లో తిరిగితేనే ఇల్లు కలకల్లాడుతుంది. అలాంటిది దేవుడు నీకు ముగ్గురు ఆడపిల్లలు ఇచ్చిండ్రా, నువ్వు అదృష్టవంతుడివిరా. కొడుకులకు ఆస్తులు కావాలి, కూతుర్లకు ప్రేమానురాగాలు కావాలి. మీకు ఎవరు కావాలో ఆలోచించండి.